హలో హాయ్ అండి. ఈరోజు నేను జూన్ నెల కోసం కంపోస్ట్లు రెడీ చేసుకుంటున్నానండి. అది ఏమేమి అనేది నేను చూపిస్తానండి. ఇప్పుడు ఈ డ్రమ్ లో కనిపిస్తుంది కదా, ఈ డ్రమ్ లో నేను పైన కోకో పిట్ వేసుకున్నాను. అంటే లేయర్ బై లేయర్ వేసుకున్నాను. కింద ఎండుటాకులు వేసుకున్నానండి. అవి ఏం ఆకులు అని అంటే కానుగాకులు, తంగెడాకులు అవన్నీ ఉంటాయి కదా, ఆకులు అన్నీ వేసి కంపోస్ట్ వేసుకున్నానండి. చాలా మంచిగా కంపోస్ట్ అయిపోయింది మొత్తము. నెక్స్ట్ వచ్చేసేసి ఏంటంటే వరి పొట్టు అండి. మాకు రైస్ మిల్ దగ్గరలో ఉన్నాయి, వరి పొట్టు దొరికింది, అది తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసేసి ఇది నేను తెచ్చుకున్న, ఇది నేను ముందుగా తయారు చేసుకున్న వర్మి కంపోస్ట్ అండి. ఇది సపరేట్ గా తయారు చేసుకున్నాను, చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు వీటితోటి మనము జూన్ నెల కోసం రెడీ చేసుకుందాం.
చూస్తానండి నేను ఎలా ఉందనేది మీకు ఒకసారి చూస్తాను. కింద మొత్తము ఇలా, ఎందుకంటే చాలా వరకు లేయర్ వేసాను కదా, మీకు కనిపించట్లేదు. అది యొక్క కంపోస్ట్ రెడీ అయ్యిందండి. ఇది ఇందులో ఆకులు అన్నీ వేసుకున్నాను, బాగా కంపోస్ట్. ఇది కింద గుమ్మరిస్తే కనిపిస్తుంది మీకు, కిందంతా పోసేస్తే కనిపిస్తుంది. ఇలా నేను జూన్ నెల కోసము విత్తనాలు నాటుకోవడం కోసం ఇలా తయారు చేసుకున్నానండి. ఇప్పుడు నేను గ్రో బ్యాగ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్న ఈ గ్రో బ్యాగ్స్ అన్ని నింపుకుంటున్నానండి. నెక్స్ట్ ఇయర్ కోసం ఒక 10-20 గ్రో బ్యాగ్స్, అక్కడ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, 10-20 గ్రో బ్యాగ్స్ తెచ్చుకున్నాను. ప్లస్ ఇవి ఆకుకూరల కోసం పెట్టుకున్నానండి. ఇవి రెడీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను ఏమేమి నింపుకున్నానండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, కంపోస్ట్ నేనే కలుపుకుంటున్నాను.
ఓకేనండి.
వేరే వాళ్ళతో కలిపిస్తే నాకు ఇష్టం ఉండదండి. నా చేతులతో కలుపుకుంటేనే నాకు ఆనందం ఉంటుంది. అందుకే నేను ఇక్కడ వర్మీ కంపోస్ట్, కోకోపీట్ ప్లస్ అది ఏమైతే ఉందో నేను వేసుకున్నాను కదండి వరి ఒక దాన్ని అన్ని కలుపుకున్నాను. అలాగే అందులో కొబ్బరి చిప్పలు ఉన్నవి, అవి కింద పెట్టుకోవడానికి వీలవుతుందని వాటిని పగలగొడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మొత్తం కానుగాకులు అవన్నీ తెచ్చుకున్నాను. ట్రబ్లలో కింద మాత్రం లేయర్ బై లేయర్ గా వేసుకుందామని కింద ఆకులు వేసేసి పైన నేను కలుపుకున్న కంపోస్ట్ లా చేస్తున్నానండి. ఇందులో ట్రైకోడర్మా, సూడోమోనా, ఎప్నోసాల్ట్, ఓపెస్ట్ ఆయిల్ ఇలా అన్ని కలుపుకున్నానండి. అన్ని ఒకటేసారి మిక్స్ చేసేసుకొని కలుపుతున్నాను. ఇది మేము కలిపే ముందు చాలా ఎండ ఉన్నదండి, అంతలో వర్షం స్టార్ట్ అయ్యింది. అందుకే నేను గబగబా చేసేస్తున్నాను, అన్ని కలిపేస్తున్నాను. మా పిల్లలు ఉండి నేను కూడా హెల్ప్ చేశాను, మమ్మీ మీకు అందరం కలిసి చేద్దామని అన్నారు. సరే అని అన్నాను. అంతలో వర్షం ఎంత అదిగా వచ్చిందంటే అసలు చెప్పలేనంత అండి. ఏదో వర్షంలోనే మా పిల్లలు మొత్తం నింపేస్తున్నారు. నేను మాత్రం మమ్మీ లోపలికి బయటికి రాకు, మేము కలుపుతాం కానీ నువ్వు అక్కడే ఉండు అన్నారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా.